వాడికి శ్రీ కైవల్య పదము వస్తుంది. అందుకని శ్రీ కైవల్య పదం వీళ్ళకి అందించడం కోసం వేదవ్యాసులు వారు ఏం చేశారన్నమాట, 7 అక్షరములతో కూడిన మంత్రాన్ని లోకానికి అందించారు ఈ పురాణం రూపంలో. అదే సత్యం పరం ధీమహి. భగవంతుడు పరాత్పరుడు, ఆయన కంటే గొప్పది మరొకటి లేదు. పరము అంటే ఇంతకు మించినది లేదు. అది సత్యం, నాశనము లేని వస్తువు. ఇవాళ ఉండి రేపు వెళ్ళిపోతే దాన్ని సత్యమనం. మనందరం అసత్స్వరూపాలం. ఎందుకని? మనకి ఈ రూపము శాశ్వతము కాదు కనుక. అసలు మనకి ఏ రూపము శాశ్వతం కాదు. చిన్నప్పుడు ఎలా ఉన్నాం, పెద్దయ్యాక ఎలా ఉన్నాం, వార్ధక్యంలో ఎలా ఉన్నాం, ఢామ్మని ప్రాణం పోతే అప్పుడు కట్టె ఎలా ఉంది. ఆ కట్టెతో పక్కన కూర్చున్న భార్య కూడా బాబోయ్ మా ఆయన్ని నేను చూడలేనంటుంది. అంత వికృతమైపోతుంది ఈ శరీరం. అటువంటి మార్పులతో కూడిన దానికి అసత్పదార్థమని పేరు. కానీ పరమాత్మ ఎప్పుడూ ఒకే రూపముతో సర్వకాల సర్వావస్థల్లో ఉంటాడు. అది సత్యం. అంటే సత్యము పరము అయినటువంటి పరబ్రహ్మస్వరూపాన్ని ధీమహి, మేము ధ్యానిస్తున్నాము అని ఈ మత్స్యగాయత్రి మంత్రానికి అర్థం. ఆ ఏడక్షరములే సప్తాహ దీక్షగా మారాయి. భాగవతాన్ని 7 రోజుల్లోనే ఎందుకు వినాలి, ఎందుకు దీక్ష వచ్చింది అంటే ఆ 7 రోజులకి 7 గాయత్రి మంత్ర అక్షరాలు నిలయములు గనుక. ఆ అక్షరములే 7 వారములనే పేరుతో రోజులయ్యాయి. సత్యం పరం ధీమహీట వరసగా స అంటే ఆదివారము, త్యం అంటే సోమవారము, పరం వరసగా మంగళవారం బుధవారం, ధీమహి అనగా వరసగా శుక్రవారము శనివారము ఆదివారం. ఈ విధంగా ఆది సోమ మంగళ బుధ గురు శుక్ర శని అనేటటువంటి వారములు 7 కూడా వరుసగా సత్యం పరం ధీమహితో ఆవిర్భవించి సప్తాహం అయ్యాయి. ఇంకొక రహస్యం కూడా ఉన్నది. 7 అక్షరాలు, ఈ 7 అక్షరాలే 7 రోజులు. ఈ 7 రోజులలో తప్ప ఎవడు ఇంకో రకంగా పుట్టడు. ఎవడు పుట్టినా ఎవడు చచ్చిపోయినా 7 రోజులే. ఆదివారం నుంచి శనివారం లోపు ఈ 7 రోజులు కాకుండా మరొక రోజులు ఎవడన్నా పుట్టగలడా? ఈ 7 రోజుల్లో కాకుండా మరొకడు ఎవడైనా శరీరం విడిచిపెట్టగలడా? కాబట్టి ఎవరికైనా చిట్ట చివరికి తప్పనిసరి అయి ఉన్నది ఈ సప్తాహ దీక్షయే. అటువంటి దీక్షాస్వరూపాన్ని వేదవ్యాసుల వారు అపూర్వ రీతిలో అందించారు. ప్రతిరోజు ప్రారంభకాలంలో మనం జగద్గురుడైన కృష్ణుణ్ణి తలుచుకుని మనం కార్యక్రమం ప్రారంభిద్దాం. అందుకని ప్రారంభంలో సత్యం పరం ధీమహి అని పిలువబడిన మత్స్యగాయత్రి మంత్రాన్ని అధికరించి వృత్రాసురవధం చెప్పబడి ఉన్న భాగవతం లోపలికి వెళ్లే ముందు శ్రీకృష్ణుడు జగద్గురువు గనక ఆయన తలుచుకుందాం. ప్రతిరోజు 6:25కే ప్రారంభిస్తాం గనక 5 నిమిషాలు ఈ ప్రార్థన.